మీకు లేదమ్మా, చేరుందా? మీకు చేరుందమ్మా? చిన్న పాప ముందరికి వచ్చాను.
చూడండి సార్, ఫోన్స్ పట్టుకోండి సార్.
సో అందరికీ కాంగ్రాచులేషన్. సిఐఆర్ టీం ఉంది, అందరికీ తెలిసి ఉంటుంది ఇప్పుడు. సో ఈ టీం పని ఏంటి అంటే, ఇందుకు ముందు ఈ ఫోన్ దొంగతనం చాలా అవుతుంది. ఇట్లా మన పోలీసింగ్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజ్ లాగా వచ్చింది. ఎందుకంటే ప్రతి జనాల దగ్గర ఇప్పుడు ఫోన్ ఉంటుంది. దీంట్లో అన్ని ఫోన్పే కానీ పేటిఎం కానీ అన్ని వాలెట్ సంబంధించి యాప్స్ ఉంటుంది అండ్ చాలా కాంటాక్ట్స్ ఉంటుంది. సో ఒక పర్సన్ కోసం ఒక ఫోన్ చాలా ఇంపార్టెంట్. అది ఎక్కడైనా దొంగ పోయినా, మర్చిపోయినా, ఎక్కడైనా వాళ్ళు ఆ ఫోన్తోని సెపరేట్ అయితే చాలా టెన్షన్ పడతారు. ఒక 2-3 రోజు మొత్తం టెన్షన్లో ఉంటారు. టెన్షన్లో ఉండి పోలీస్ స్టేషన్కి వస్తారు. బట్ పోలీస్ దగ్గర కూడా అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. బట్ ఇప్పుడు మన దగ్గర ఈ విత్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి మనకి అందరూ టెలికాం రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కూడా మన దగ్గర కోఆర్డినేట్ అయ్యి, పోలీస్తోని కోఆర్డినేట్ అయ్యి ఒక ఈ పోర్టల్, సిఐఆర్ పోర్టల్ ఇది ఒకటి ఫామ్ చేశారు. దీంట్లో ఏమైతే అంటే మీ ఫోన్ నంబర్, మీ మోడల్, ఫోన్ మోడల్ ఇక్కడ మనం అక్కడ నోట్ డౌన్ చేస్తే ఏమైతే అంటే ఎప్పుడైనా మీ ఫోన్ ఆన్ అయితే, ఎప్పుడైనా మీ ఫోన్లో ఎవరైనా సిమ్, కొత్త సిమ్ పెడితే ఇమీడియట్గా మనకి అలర్ట్ వస్తుంది. అలర్ట్ వచ్చిన తర్వాత ఏమంటుంది, మనం అతనికి ఏ నెంబర్తోని ఆ ఫోన్ కనెక్ట్ అయింది అది కూడా మనకి తెలుస్తుంది. సో వాళ్ళకి మనం అప్పుడప్పుడు పట్టుకోవడానికి వెళ్తాము, అప్పుడప్పుడు వాళ్ళకి కాల్ చేసి తెలుస్తాము. ఇది మొత్తం ప్రాసెస్లో మనకి ఈసారి 123, 130 ఫోన్ మన టీం విదిన్ 2 మంత్స్లో రికవర్ చేసింది. సో I congratulate మన సిఐఆర్, చాలా గొప్ప మంచి పని చేస్తుంది. ఇది వర్త్ ఆఫ్ ఎంత?
సార్, 27 lakhs.
27.
27 lakh worth mobile phone అది రికవర్ అయినాయి మన టీం ద్వారా. So I congratulate CIR team incharge inspector Rafiq and మన Krishna, RSI Krishna and other officers who have done good work. So మీరు కూడా మన ఈ పోలీస్ మీరు ఒక మాధ్యమం అయి అందరికీ దీని గురించి కొంచెం చెప్పాలి. ఈ సిఐఆర్తో మనకి హెల్ప్ ఇచ్చింది. ఎప్పుడైనా ఎవరైనా ఫోన్ దొంగ పోయింది, ఎవరైనా మర్చిపోతారంటే, ఎక్కడైనా మర్చిపోతే వాళ్ళకి ఈ సిఐఆర్ సంబంధించి ఒకటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. ఓకే, సో చెప్పాలంటే 1548 మొబైల్ రికవర్ చేసాము. చూడండి, మన జిల్లాలో ఎన్ని ఫోన్స్ దొంగ పోయినాయి. సో కొన్ని దొంగ పోయినాయి, కొన్ని ఇట్లా బస్ స్టాప్లో కానీ ఎక్కడైనా కూర్చొని మర్చిపోయారు. So total 3 crores worth phones. So 3 crores worth phones ప్రజలకి వాళ్ళ చేతిలో వచ్చింది. సో అది ఒక గొప్ప విషయం. అండ్ మన టీంలో మొహమ్మద్ ఎండి మహమూద్ హెచ్సి ఉన్నారు. అది చాలా బాగా బాగా ఫాలో అప్ చేస్తారు అతను. ఎండి అజహర్ ఎక్కువ పీసీ, అతను చాలా డే అండ్ నైట్ వాళ్ళు ఇది దీని గురించి ఫాలో చేస్తారు. ఎక్కడైనా మనం వెళ్ళాల్సిందే అంటే వాళ్ళు బండి పట్టుకొని ఇక్కడ వెళ్ళి ఫోన్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. So once again congratulation everyone that you have got your phone. And ఇది మెసేజ్కి స్ప్రెడ్ చేయండి. మీరు ఈరోజు ఇది సైబర్ క్రైమ్ గురించి కూడా నేర్చుకుంటున్నారు. సో సైబర్ క్రైమ్ ఇప్పుడు ఎక్కువ మనకి మెయిన్ ఛాలెంజ్ వస్తుంది, ఈ ఫోన్తోనే వస్తుంది ఇది. సో దీంతో జాగ్రత్తగా ఉండండి. సో ఫోన్లో ఎవరైనా మాట్లాడినప్పుడు మీకు అది అతను స్ట్రేంజర్ ఉందా లేదా అదే ఒకసారి ఒకటే విషయం మనం గుర్తు చేయాలంటే, ఫోన్ ఇప్పుడు మనం బయట ఒక స్ట్రేంజర్తో మాట్లాడినప్పుడు ఎట్లా ఉంటాము, కొంచెం ప్రికాషన్ తీసుకుంటాము. వాళ్ళ మాట ఇంత తొందరగా నమ్మకం కదా. మరి ఫోన్లో ఎట్లానే ఎవరైనా మాట్లాడితే నమ్మకం వస్తుంది ఎందుకు? సో అప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలా, అంతే. ఏమేమి మాటలు మనం నార్మల్గా ఎంత ఒక కొత్త వ్యక్తులకి మనం సస్పెక్ట్గా చూస్తాము కదా, అరే ఎందుకు నాకు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు వాళ్ళతో ఇంత ఎక్కువ మాట్లాడి, ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలా వాళ్ళతో, అట్లా ఆలోచిస్తున్నాం కదా నార్మల్గా. మరి ఫోన్తో ఎంత ఆలోచన, ఫోన్లో ఎవరైనా నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతాను అంటే ఓకే ఓకే సార్, నాకు పాన్ కార్డ్ ఇది ఉంది, ఐడి ఇది ఉంది, నాకు ఓటీపీ ఇది ఉంది, అన్నీ చెప్తున్నారు. సో సేమ్ ఫోన్లో కూడా సేమ్ పాలసీ, ఏం పాలసీ మనం నార్మల్గా వాడతారు ఫోన్లో కూడా సేమ్. ఎవరు కొత్త వ్యక్తులు ఉన్నారు, స్ట్రేంజర్ ఉంటారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి అనవసరంగా. ఏదైనా ఉంటే మీరు నియర్ బై బ్యాంక్ నుంచి ఎవరైనా ఫోన్ వస్తే అతను ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు, ఒకసారి బ్యాంక్ పోయి తెలుసుకోండి. బ్యాంక్లో నిజంగా బ్యాంక్ వాళ్ళ నిజంగా అది ప్రాబ్లం జరిగిందా లేదా అది కనుక్కోండి. ప్యానిక్ ఉండకండి, don't get panic. ప్యానిక్తోనే ఎక్కువ మనం లాస్ అవుతుంది. Okay, so once again thank you for coming and.